బీసీల పోరుబాట అనే బుక్ రాజకీయ వర్గాల్లో, ముఖ్యంగా తెలుగు రా- రాష్ట్రాలకు సంబంధించిన రాజకీయ వర్గాల్లో చాలా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంది. పేజ్ నెంబర్ థర్టీ సిక్స్లో ఒక పదం వాడారు సార్. వెనుకబడిన తరగతులు అన్న అంశానికి సంబంధించి నిర్వచనమే లేదన్నారు. అంటే ఏంటి సార్?
ఓబీసీల పోరుబాట ఈ పుస్తకం మొత్తం చదివినట్టయితే తొమ్మిది చాప్టర్లలో దీన్ని మొత్తం రాయడం జరిగింది.
చాప్టర్స్.
దీంట్లో చూసుకున్నట్టయితే అసలు వెనబ వెనకబడిన తరగతులు అనేటువంటి ఈ- ఈ పదాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్, దీని గురించి భారతదేశం స్వాతంత్రం రాకముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత, అంటే బ్రిటిష్ వాళ్ళు ఎలాంటి పరిభాష, ఎలాంటి డెఫినిషన్స్ తోని క్లాసిఫై చేసినారు అంటే షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు అని మాత్రం అప్పటి వరకు వాడుకలోకి వచ్చినా కూడా కానీ అసలు అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్, ఈ వెనకబడిన తరగతులు అనేటువంటి ఈ పదాలే లేకుండే. ఇవన్నీ కాలాంతరంలో ముఖ్యంగా బ్రిటిష్ వాళ్ళు న- పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఎప్పుడైతే కులాల జనగణనలో కులగణన చేసినప్పుడు, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి లాస్ట్ చేసినప్పుడు, అప్పటి వరకు కూడా అంటరాని తరము చాలా ఎక్కువగా ఉన్నటువంటి ఆ దశలో, ప్లస్ ఆదివాసీలు ఉన్నటువంటి ఆ దశలో, ఈ ఆదివాసీలు ఉన్ను అంటరాని వర్గాలుగా చూసేటటువంటి కొన్ని కులాలు కాకుండా వాళ్ళు ఎవరు అనే శబ్దావళిలో అసలు ఈ- ఈ పదాలే లేకుండే. సో అందుకని దీని గురించి ఆ, ముఖ్యంగా ఈ పుస్తకంలో కాలాంతరంలో ఏ విధంగా అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే వెనుకబడిన తరగతులు అని అనే పదాలు, ఆ డెఫినేషనే రావడం ఎలా జరిగింది అనే దాని గురించి రాయడం జరిగింది.